నాచారం పారిశ్రామికవాడలో జరిగిన అగ్ని ప్రమాదంలో మంటలు భారీగా ఎగిసిపడుతున్నాయి. రామ్సన్ పెయింట్ కంపెనీ గోదాం పూర్తిగా కాలి బూడిదైంది.
మెసేజ్లు పెట్టదు, మా సొంతది, ఎవరు ఇన్వాల్వ్ కావద్దు
మంటలు భారీగా వస్తుండటంతో ఐదు ఫైర్ ఇంజన్లు రంగంలోకి దిగాయి. మరిన్ని ఫైర్ ఇంజన్లను రప్పించేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి.
అంతే. ఆ గ్రూప్లో మెసేజ్లు వచ్చినాయి కదా, నువ్వు దాంట్లో ఉన్నావు, ఆ గ్రూప్లో పెట్టారట కదా.
ఎంత టెన్షన్లో ఉన్నాడో తెలియదు. ఇంకా నాకు తెలిసింది కాబట్టి దాని మనీ దాని మనీ నేను వచ్చేసిన.
ఆస్తి నష్టం సంబంధించి ఎంత ఎంత ఉంది, ఎంత రా మెటీరియల్కి సంబంధించి
సుమారు అని గోదాములో ఎంత ఉందో మనకు తెలియదు కాబట్టి మా మిత్రులకే తెలుసు. పొద్దుగాల ఏమన్నా ఉంటే మేము ఉంటుంది, ఒక మూడు నాలుగు లక్షల కన్నా ఉంటుంది.
అంటే ఎంత ఉండొచ్చు సుమారుగా మామూలుగా అందాజ?
ఎందుకంటే అంత వేస్టేజ్ సామాన్ అయితే చాలా ఉంది ఇలా. ఎప్పుడో తీసేయాలో తీసేయాలి అనుకుంటుండో ఆరు నెలలు అవుతుంది, లేకుంటే ఇప్పుడు తీసేస్తే ఇంత ప్రాబ్లం రాకపో, అంత వేస్టేజ్ ఉండే ఆల్రెడీ.
అంటే ఈ గోదాంలో ఎవరన్నా కార్మికులు ఉన్నారా?
కార్మికులు లేరు, కార్మికులు లేరు, కార్మికులు వేరేది ఉంటారు. ఒక వాచ్మెన్ ఉండే, ఆ వాచ్మెన్ ఇంకా ఇంతవరకు కనిపిస్తలేడు. ఆయన గురించి చూస్తున్నాం కానీ పెద్ద మనిషి ఆయన కూడా కాబట్టి ఆయనకైతే నా పబ్లిక్ నష్టకైతే ఏం జరగలేదు దేవుని దయతోటి. ఆల్మోస్ట్ అయింది కాబట్టి మనం తప్పనిసరి రేపు పొద్దుగల మనం కనుక్కుందామని.
ఎవరిని పిలిచేది లేదు, అది మా సొంతది, ఎవరు ఇన్వాల్వ్ కావద్దు
నాచారంలోని పారిశ్రామిక వాడలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది.
అంతే. ఆ గ్రూప్లో మెసేజ్లు వచ్చినాయి కదా, నువ్వు దాంట్లో ఉన్నావు, ఆ గ్రూప్లో పెట్టారట కదా.
స్థానికులు తో పాటుగా పెద్ద ఎత్తున మంటలు వ్యాప్తి చెందడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ప్రస్తుతానికి మనం ఘటనా స్థలం వద్ద ఉన్నాం. ఇది రామ్సన్ సంబంధించిన పెయింటింగ్ కంపెనీ సంబంధించిన గోదాం. ఈ గోదాంలో రా మెటీరియల్ అంతా కూడా స్టోర్ చేస్తున్నారు. గడిచిన కొద్ది సంవత్సరాల నుంచి కూడా ఈ గోదాంలో రా మెటీరియల్ అంటే పెయింటింగ్ సంబంధించిన రా మెటీరియల్ అంతా కూడా ఇందులో ఇక్కడ డంప్ చేస్తారు. ఇది గోదాంగా వాడుతా ఉన్నారు. అయితే సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ఒక్కసారిగా దట్టమైన పొగలు వ్యాపించాయి. ఆ క్షణంలోనే పెద్ద ఎత్తున కూడా మంటలు ఎగిసిపడ్డాయి. ఈ క్రమంలో పక్కనే ఆనుకొని ఉన్న మరొక బుక్స్ సంబంధించిన గోడౌన్లో మంటలు వ్యాప్తి చెందకుండా ఉండేందుకు, అలాగే పక్కన సమీపంలో ఉన్న రెసిడెన్షియల్ ఏరియాలో కూడా మంటలు వ్యాప్తి చెందకుండా ఉండేందుకు ఫైర్ సిబ్బంది నలువైపుల నుంచి కూడా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతానికి మనము ఘటనా స్థలం వద్ద ఉన్నాము. ఒకసారి కనుక గమనించినట్లయితే నలువైపుల నుంచి కూడా ఫైర్ సిబ్బంది అలాగే డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ మాత్రం ప్రస్తుతం ఆ నలువైపుల నుంచి కూడా మంటలు అదుపులోకి తీసుకొచ్చేందుకు తీవ్రంగా శ్రమిస్తా ఉన్నారు. దాదాపు ఐదు ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలానికి రప్పించారు. అలాగే ఫోమ్ స్ప్రేతో పాటుగా వాటర్ స్ప్రే ఫైర్ ఫైటింగ్ అయితే కొనసాగుతుంది. అయితే ఇది షెడ్ ఒక్కసారిగా ఈ వేడి ధాటికంతా కూడా ఒక్కసారిగా కుప్పకూలింది. కుప్పకూలిన క్రమంలో ఆ నలువైపులకు సంబంధించిన ఈ వాల్స్ అన్ని కూడా ఒక్కసారిగా డ్యామేజ్ అయిపోయాయి. అయితే ఈ ఘటన జరిగిన క్రమంలో మాత్రం ఇందులో ఒక వాచ్మెన్ అలాగే ఆయన సతీమణి ఉన్నట్టుగా తెలుస్తుంది. వారు చాలా సేఫ్ గా ఒక్కసారిగా పొగలు వ్యాప్తి చెందుతున్న క్రమంలోనే వారు ఒక్కసారిగా బయటికి వచ్చేసినట్లుగా సమాచారం అందుతా ఉంది. అయితే ఇప్పటి వరకు పరిశీలిస్తే ఇందులో ఎలాంటి క్యాజువాలిటీస్ లేవు, ఎవరికి ఎలాంటి ప్రాణనష్టం లేదు. ఎందుకంటే ఈ రోజు వినాయక చవితి, అలాగే ఈ రోజు హాలిడే ఇచ్చారు. అయితే గోదాంలో కూడా ఎలాంటి కార్యకలాపాలు ఉండవు, కేవలం ఇదంతా కూడా డంప్ చేస్తారు. ఇక్కడ పెయింటింగ్ సంబంధించిన రా మెటీరియల్ మాత్రమే ఉంటుంది. అయితే నాలుగు లక్షల పైగా ఆస్తి నష్టం ఉంటుండొచ్చని ఇటు యజమానికి సంబంధించిన సోదరుడు భావిస్తా ఉన్నారు. అయితే ఇటు నాచారం పోలీసులు కూడా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తా ఉన్నారు. ఏ క్షణంలోనైనా ఈ మంటల్ని అదుపులోకి తీసుకొచ్చేందుకు ఐదు ఫైర్ ఇంజన్ల ద్వారా ఫోమ్ అలాగే వాటర్ స్ప్రే ద్వారా ప్రస్తుతం అయితే మంటలు వ్యాప్తి చెందుతా ఉన్నాయి. కాబట్టి ఈ మంటలు తీవ్రత అధికంగా వ్యాప్తి చెందకుండా ఉండేందుకు, అలాగే ఈ సరౌండింగ్స్ లో కూడా మంటలు వ్యాప్తి చెందకుండా ఉండేందుకు నలువైపుల నుంచి కూడా ఫైర్ ఫైటింగ్ కొనసాగుతూనే ఉంది. ఈ ఘటన జరిగిన క్రమంలో స్థానికులందరూ కూడా ఒక్కసారిగా దట్టమైన పొగలు వ్యాపించిన క్రమంలో వారంతా కూడా భయాందోళనకు గురయ్యారు. అయితే దాదాపు రెండు గంటల నుంచి కూడా ఫైర్ సిబ్బంది అలాగే డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ మాత్రం ప్రస్తుతం ఫైర్ ఫైటింగ్ కొనసాగుతున్నది. ఏ క్షణంలో మంటలు అదుపులోకి తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇది లేటెస్ట్ అప్డేట్. Go to studio.